ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో పోలీస్ కంట్రోల్ రూమ్ ఎదురుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పార్కు మనం చూస్తున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలు అందించారు. ఈ దిశగా వారి స్మృతివనంగా, స్మృతి చిహ్నంగా ఈ విధంగా ఏర్పాటు చేశారు పార్కుని. Doctor Y S R park Vijayawada police control room ఎదురుగా మనం చూడవచ్చు. పచ్చని ప్రకృతి, అందమైన చెట్ల నడుమ డాక్టర్ వైఎస్ఆర్ మనకు కనిపిస్తూ ఉంటారు. నగరపాలక సంస్థ పరిధిలో మనం చూస్తున్నాం. విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో డాక్టర్ వైఎస్ఆర్ పార్క్. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది విద్యార్థులు ఈ పార్కును చూడటానికి వస్తూ ఉంటారు ఉదయం పూట. విజయవాడ కార్పొరేషన్ పరిధిలో మనం చూస్తున్నాం. బస్టాండ్ సమీపంలోనే వైఎస్ఆర్ పార్క్ ఉంది. వైఎస్ఆర్.